పారిశ్రామికవేత్త మరియు రైతు నాయకులు, రైతులకి అవసరమైన నాయకత్వాన్ని సమర్థవంతంగా అందించేవారు. వీరికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా సుధారమణ గారిని ఆహ్వానిస్తున్నాం. వీరు పత్రికకి ఎడిటర్ గారు కూడా, అంతర్జాల వారపత్రిక. తర్వాత శ్రీ ప్రొఫెసర్ సుశీలమ్మ గారు, ఈ యొక్క తెలుగు అకాడమీకి మాజీ డైరెక్టర్. ఆవిడ చక్కటి విమర్శలు చేస్తూ ఉంటారు సాహిత్యానికి. ఎన్నో పత్రికల్లో వారి విమర్శలు ప్రచురింపబడ్డాయి. వీరికి రవికిరణ్ గారు, ఈయన ప్రముఖ రచయిత, అందరికీ తెలుసు. మన ఉషా ప్రారంభ సంచికలో వీరి రచన వచ్చింది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తముపాస్మహే.
వారికి పుష్పగుచ్చాన్ని ఇవ్వాల్సిందిగా శ్రీ సుగుణరావు గారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీ సుగుణరావు గారు ప్రముఖ రచయిత, ఉషాలో అనేక రచనలు వచ్చాయి వారికి. వారు బుద్ధప్రసాద్ గారిని గౌరవిస్తున్నారు.
ఇక ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా శ్రీ శరత్ చంద్ర గారిని కోరుకుంటూ వేదికను ఆయనకు అప్పగిస్తున్నాము. ఓపికగా విన్న మీ అందరికీ ధన్యవాదాలు.
సభకు నమస్కారం. సాహిత్యాన్ని బ్రతికించాలని, సాహిత్యాన్ని ప్రజలకి చేరువ చేయాలని పత్రికలన్నీ అన్నీ కాకపోయినా కొన్ని మూసివేసిన తరుణంలో తెలుగు భాష మీద అభిమానంతో, అదేవిధంగా భాష కాపాడుకోవాలన్న తాపత్రయంతో మేము ఉష అనే పేరుతో ఒక మ్యాగజైన్ మొదలుపెట్టాం. మొదలుపెట్టిన మ్యాగజైన్కి ఆదిగా మరి ఈ సంస్థకు సంబంధించి మమ్మల్ని నమ్మి వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ గారు ఆయన నివాసంలో మాకు ఆవాసం ఏర్పాటు చేసి మాకు అన్నం పెట్టి, అదేవిధంగా పత్రికకు సంబంధించి మరి ఒక ఊతమిచ్చి ముందుకు తీసుకెళ్లారు. అంతేకాకుండా వాళ్ళ తండ్రి స్వర్గీయ సీతారామయ్య గారి పేరుతో కూడా స్మారక కథల పోటీ నిర్వహించారు. మరి నేను గోపాలకృష్ణ ప్రసాద్ గారిని పరిచయం చేస్తున్నాను మీ హర్షధ్వానాల మధ్య. పెద్దలు ఉషాకి ఆయువు పోసిన పెద్దల్లో వారొకరు. ఉషాకి సంబంధించి ఏముందో ఈ గాఢ తెలియకుండానే కేవలం మన మీద ప్రేమతో సుజనా చౌదరి గారు ఉషా నవలల పోటీకి మేము అడిగిన వెంటనే 5 లక్షల రూపాయలు కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. మరి చేతికి ఎముక లేకుండా ఎంతోమంది కరోనా టైంలో కానీ ఇతర సమయాల్లో కానీ చేయలు సుజనా చౌదరి గారు మిగిలిపోయిన కార్యక్రమం కూడా మరి కాగితాలు రావడం అనేది చాలా సంతోషదాయకం.
ఉదయం వచ్చారా? ఇవి ఇచ్చేసేయండి మీ చేతిలో.
బహుమతిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. శ్రీ సుజనా చౌదరి గారి చేతుల మీదుగా వారి బహుమతిని స్వీకరిస్తారు.
కూర్చోవే.
వారి నగదు బహుమతి 50,000 రూపాయలు మనకి రచించింది. ఆ బహుమతి కవర్ని వారికి సుజనా చౌదరి గారు అందిస్తున్నారు. Cash award.
ఆముక్తమాల్యద ఆముక్తమాల్యద నవలను రాసి ప్రథమ బహుమతిని పొందారు. వీరు కూడా క్యాష్ అవార్డు 50,000 రూపాయలు. వీరికి పురస్కారం రావడం ఎంతో ముదావహం. తర్వాత దుఃఖభూమి.
సభకు నమస్కారం. పెద్దలు, మా గురుతుల్యులు మండలి వెంకటకృష్ణారావు గారు, మేము చదువుకునే రోజుల్లో వారంటే విద్యాశాఖ మంత్రి కంటే కూడా ఒక గురువుగా కృష్ణా జిల్లాలో చనుమూరు వెంకట్రావు గారితో పాటు పెద్ద దిక్కుగా మేము వారిని ఆరాధించేవాళ్ళం. వారి యొక్క సుపుత్రుడు మండలి బుద్ధప్రసాద్ గారు అదే రీతిలో మనందరికీ తెలుగు భాష మీద ఎక్కువ మక్కువ చూపుతూ దాన్ని పెంచి పోషిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ఒక దిక్సూచిగా నిలబడిన వారికి నా శుభాభినందనలు తెలుపుతూ, 82 నుంచి తెలుగుదేశం జెండాని మాతో పాటు భుజాల మీద మోసి కొంత వారికి అవయవం సహకరించకపోయినా కుటుంబాన్ని వదిలేసి నాయకుడి కంటే ముందు రథచక్రాలు వారి అంటే కోటేశ్వరరావు గారు చాలా కాలం పార్టీలో ఉండి ఈరోజు గ్రంథాలయ చైర్మన్ అయితూ సందర్భోచితంగా శరత్ చంద్ర లేకపోతే విల్సన్ ఎలియాస్ శరత్ చంద్ర ఈ పత్రిక నిర్వహిస్తున్న ఎడిటర్ గారు పిలవటం చాలా సంతోషం. పెద్దలు, మాతో పాటు రైతు నాయకుడు, అమరావతి ఉద్యమంలో నడుము కట్టిన వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు రావడం చాలా సంతోషం. అలాగే సీనియర్ రాజకీయ నాయకుడు, గ్రౌండ్ లెవెల్లో పాలిటిక్స్ తెలిసిన వ్యక్తి పాతూరి నాగభూషణం సోదరులు రావడం మరీ సంతోషం. ఏది ఏమైనప్పటికీ మిగిలిన పెద్దలు ఇక్కడ చాలా మంది వచ్చారు. కూడా మాణిక్య వరప్రసాద్ గారు కూడా నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి, వారు రావడం సంతోషం.
వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, వేదిక ముందు మీకు ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఇది సరస్వతి దేవికి సంబంధించిన సమావేశం, పత్రిక నడుపుతున్న సమావేశం. హాల్లో మీరే మీరే మాట్లాడుకుంటే సరస్వతి దేవికి అంత మంచిది కాదు. మీలో మీరు సంభాషించుకోకుండా ఇక్కడికి వచ్చిన అనుభవజ్ఞులు కానీ, లేకపోతే దీని కాజ్ ఆఫ్ యాక్షన్ కానీ, సందర్భం కానీ తెలుసుకుంటే ఆ స్ఫూర్తిని నింపుకొని మీ నెక్స్ట్ భావితరానికి కూడా మీరు ఉపయోగపడేటట్టుగా, వారిని ఉత్తేజపరిచేటట్టుగా ఉండాలి. కానీ ఈ కాసేపు కూడా నిశ్శబ్దం పాటించకుండా మీలో మీరే మాట్లాడుకుంటే ఆ సరస్వతి దేవికి కోపం వస్తుందని నేను అనుకుంటున్నాను. దయచేసి సంభాషణ ఆపేసి కొంచెం సేపు నిశ్శబ్దంగా పెద్దలే చాలా మంది ఉన్నారు, వారు చెప్పేది ఆలకించమని నా ప్రార్థన. ఈనాటి ఈ కార్యక్రమం శరత్ చంద్ర, నేను విల్సన్ అని పిలుస్తాను, విల్సన్ నిర్వహించగలిగాడంటే మొట్టమొదటి రోజున రాజకీయంగా బీజేపీ పార్టీ ద్వారా హైదరాబాద్లో కాపురం ఉండి ఇక్కడికి వచ్చారు. అప్పటికే ఆయన ఒక రచయిత, చాలా రచనా భావాలు వారిలో ఉండి వాటిని పుస్తక రూపంలో తేవాలని చెప్పేసి ఇదివరకు కథలు నవల రూపంలో ప్రదర్శిస్తూ వాటిని ధన రూపంగా ఎలా మార్చుకోవాలో తెలియలేదు, మోసగించబడ్డారు. చివరికి దాని మీద కొంతమంది మిత్రులు చెప్తే కేసు వేయడం జరిగింది, అవి ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు పత్రికలన్నీ చూసుకుంటే మహామహా మేధావులు కానీ, ధైర్యవంతులు కానీ, నిష్ణాతులు కానీ, ధన సంపద ఉన్నవాళ్ళు కానీ, రామోజీరావు గారిని తీసుకుంటే ఆ డైలీ దినపత్రిక నడపగలిగారు, నడుపుతున్నారు, మీడియా నడుపుతున్నారు. కానీ వారు తలపెట్టిన పుస్తక రచనలు చతుర, విపుల ఇటువంటివి ఆపవలసి వచ్చింది. ఎందుకంటే అవి వైబిలిటీ కాల. అలాగే చివరికి రైతుకు సంబంధించిన అన్నదాత కూడా ప్రింటింగ్ కాస్ట్ పెరగడం వల్ల ఆపేశారు. నేను రామోజీరావుని అడిగాను, ఏమంటే మీ లాభాల్లో కొంత వెచ్చించి ఆ అన్నదాత ఇవ్వమంటే ఇప్పుడు చూస్తే చాలా వర్కౌట్ అవ్వదు గోపాలకృష్ణ గారు, అందుకనే డిజిటల్ చేశాను, దాన్ని సాధ్యపడట్లేదు అని చెప్పారు. అలాగే రాధాకృష్ణ టేక్ ఓవర్ చేసిన తర్వాత ఆంధ్రజ్యోతి కూడా కేఎల్ఎన్ ప్రసాద్ గారు నడిపిన కొన్ని పత్రికల్ని, వారపత్రికల్ని, మాస పత్రికల్ని, పక్ష పత్రికల్ని, సినీ పత్రికల్ని అన్నీ ఆపేయాల్సి వచ్చింది. ఇవన్నీ వైబిలిటీ లేదు. కానీ విల్సన్ నా దగ్గరికి వచ్చి పత్రిక నడపాలంటే ఇది నాకు ముందు ప్రెమిసెస్ కావాలంటే నేను ఇవన్నీ చెప్పాను ఉదాహరణలు. విల్సన్ చూడు, ఇది చాలా రిస్క్తో కూడింది. అట్లాగే స్వాతి బలరాం, పాపం ఆయన ఎంత కష్టపడ్డాడో, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడో, ఎట్లా వచ్చాడో అనేది మేము మా కాలేజ్, మా స్కూల్ డేస్ నుంచి మేము చూస్తూనే ఉన్నాం. ఈ అనుభవ దృష్ట్యా నేను ఆయన్ని కొంచెం నిరుత్సాహపరిచిన మాట వాస్తవమే. అయినా పట్టు వదలకుండా ఒక టేబుల్, ఒక కుర్చీ, ఒక గది ఇచ్చాను, అంతే. నేను చేసింది ఏమీ లేదు అక్కడ. ఆ మౌనికను కూర్చోబెట్టుకొని ఏదో మాకు తోచినప్పుడు ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి డిస్టెన్స్ వెళ్ళి హోటల్లో వెళ్ళి భోజనం చేయాలంటే కొంచెం ఇబ్బంది అని మాకు అవకాశం ఉన్నప్పుడల్లా నా భార్య కానీ నా సిబ్బంది కానీ భోజన సౌకర్యం కల్పించాం. నేనున్నప్పుడు నాతో పాటే కలిసి భోజనం చేసేవాడు, నాతో పాటే కలిసి నిద్రించేవాడు. అలా చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని రోజులు ఆ మౌనికను పెట్టుకొని రాస్తూ, డిక్టేట్ చేస్తూ, ఏదో తపన పొందుతూ ఈ స్థితికి తీసుకురావడం అనేది నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను విల్సన్. ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాల్లో ఉండి పదవి కావాలి, పదవి ముందు తెచ్చుకుందాం, దాని మీద దృష్టి పెట్టాలి. కానీ ఈ పత్రిక ఇది ఒక వ్యసనం. నిజంగా చూస్తే జూదం ఎటువంటిదో ఈ భాష మీద మక్కువ ఎక్కువ ఉండటం కూడా వ్యసనం లాంటిది అని నా అభిప్రాయం. ఆ వ్యసనానికి కుటుంబాలు కూడా బలైపోతాయి, కాపురాలు బలైపోతాయి. కానీ కొన్ని వేల మంది పాఠకులకు కానీ రచయితలకు కానీ ప్రాణం పోస్తుంది. ఇది గొప్పదా అది గొప్పదా అనేది ఆ వ్యసనపరుడు తెలుసుకోవాలి, రిస్క్ తీసుకోవాలి, శ్రమ పడాలి, నిలబడాలి, అలాగే తట్టుకోవాలి. వీటి మధ్య పాలకులు కానీ ప్రభుత్వం కానీ ఇటువంటి మేధావులు కానీ పెద్దవారు కానీ ఒక చెయ్యి అందించకపోతే క్రింద పడిపోతారు. అలా పడటానికి వీలు లేదు. మనం ఎంతసేపని డబ్బుతో ఎలక్షన్ చేసేసి రాజకీయంగా పరిగెత్తి ఓట్లు కొనేసి పదవులు తీసుకొని ఫోటోలు ఫోజ్ ఇచ్చి దండలు వేసుకొని ఇది కాదు జీవితం, ఇది కాదు. వ్యవసాయం ఎటువంటిదో, పరిశ్రమ ఎటువంటిదో, కార్మికుడు పడే శ్రమ ఎటువంటిదో, మానవుని జీవితంలో సాహిత్యం కూడా అటువంటిది. ఆ సాహిత్యాన్ని నిలబెట్టడానికి ఇటువంటి వాళ్ళని మనం నిలబెట్టుకోవాలి, అండగా ఉండాలి, ఇంకెంతో సహాయం చేయాలి తప్ప మనం దాని క్రింద తోచేయకూడదు. నా వంతు కృషిగా నేను ఎప్పుడు విల్సన్ నాకు చేతనైనంత నేను సహాయం చేయడానికి సిద్ధమని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, నాకు ఓపికగా విన్నందుకు మీకు పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గోపాలకృష్ణ ప్రసాద్ గారికి వెనక టీచర్లకు కానీ, అదేవిధంగా రాజకీయ పార్టీలకు కానీ ఆయన మనసు అనేది. కాబట్టి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఉషా కూడా ఒక మంచి స్థలాన్ని ఇవ్వాల్సిందిగా ఆయన కోరుతున్నాం.
ఉన్నదా?
ఎవరుగా చెప్పచ్చు ఆ పక్క అయిపోతుంది, ఎందుకంటే ఆయన చేతికి ఇవ్వకూడదు నాకు.
బహుశా అసందర్భంలో పాతూరు నాగభూషణానికి కోపం వస్తుంది. అమరావతికి నిలబడ్డందుకు దురదృష్టవశాత్తు నేను బీజేపీలో స్పోక్స్ పర్సన్గా ఉండి సస్పెండ్ అయ్యాను. కానీ బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసే ఉండాలి, రాష్ట్రం బాగుపడాలని కోరుకున్న వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిని. పెద్దలందరికీ కూడా నేను తెలియజేయటం, భగవంతుడు ఆ పరిస్థితిని వాళ్ళు కల్పించడం, బుద్ధప్రసాద్ గారు లాంటి పెద్దలు ఆ సభలో ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటీవలే ఫస్ట్ కొంత వాల్యుబుల్ గల స్థలం ఏదో జన్మభూమి రుణం తీర్చుకోవాలని అక్కడ హైదరాబాద్లో అమ్మేసి వస్తే అది కొన్ని వేల కోట్లు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న కొద్ది నేలలో ఫస్ట్ చంద్రబాబు గారు చెప్పిన దానిలో టీచర్స్ అసోసియేషన్కి, పిఆర్టీకి ఒక 400 గజాలు నేను డొనేట్ చేయటం, వాళ్ళు ఒక 260 గజాలు కొనుక్కోవటం అలా జరిగింది. దానికంటే ముందు వెంకయ్యనాయుడు గారు 1000 గజాలు భారతీయ జనతా పార్టీకి ఒక సౌత్ ఇండియాలోనే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాలని ఢిల్లీలో ఆలోచన చేసి వారు అనౌన్స్ చేయటం, అక్కడ కొన్ని కారణాల వల్ల వారు కట్టలేకపోవటం, ఇటీవలే ఢిల్లీలో పెద్దలకి పురంధేశ్వరి గారితో మాట్లాడిన తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి డెవలప్మెంట్కి ఇచ్చి ఆ డెవలప్మెంట్ మళ్ళీ నేనే చేస్తూ దాంట్లో వారికి నేను ఇచ్చిన డొనేషన్ ఆ వారికి వచ్చే వాటాలు ఇక్కడ సెంట్రల్ ఆఫీస్ కట్టినప్పుడు మళ్ళీ కొంత వాళ్ళకి ఇవ్వటం ఒక ఒప్పందం అనుకున్నాము. ఆ ఒప్పందంలో భాగంగా నాకు నేను ఇచ్చిన గిఫ్ట్ డీడ్కి నేను మళ్ళీ తిరిగి ఆశించకుండా అందులో వచ్చే లాభాన్ని, ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు అంటున్నారు అన్ని స్థలాలు ఉన్నాయని, స్థలాలే లేవు, దాంతోపాటు బాధలు కూడా ఉన్నాయి. ఆ స్థలంలో వచ్చే నా వాటాకి వచ్చే కట్టడం వల్ల వచ్చే లాభంలో ఎన్టీఆర్ వాజ్పేయి నాలెడ్జ్ సెంటర్ ఒకటిని నేను స్థాపించదలుచుకున్నాను. ఎందుకంటే వారిద్దరూ మాకు స్ఫూర్తి, ఎన్టీఆర్ అన్నా వాజ్పేయి గారు అన్నా. ఆ భాగంలో కొంత మిగులుతుందని నేను ఇంకా లెక్కలు వేసుకోలేదు. లెక్కలు వేసుకొని అప్పుడు విల్సన్కి నేను సహాయం చేయడానికి ముందుకు వస్తాను.
సముద్రబద్ధంగా ఇస్తానని ఆయన అన్నాడు కలిసినప్పుడు.
దీనికి వ్యతిరేకంగా
అయితే ఇక్కడ నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఉషాకు సంబంధించి యజమానులు ఎవరు నేను మొదటి చెప్తాను, ఇప్పుడు
ఆయన కోరిక వ్యతిరేకంగా మాట్లాడుతారు. ఇస్తా బాగానే ఉంది. ఈ తర్వాత ఎవరు
ఏంటి?
చెప్తాను.
ఈ తర్వాత ఎవరు నిర్వహిస్తారు?
సాహిత్యాన్ని ప్రేమించే వాళ్ళు యజమానులు, మా రైట్ వాళ్ళు యజమానులు ఒక్కరు కాదు.
విశ్వంతో బాగానే ఉంది. తర్వాత
ఈ రోజు వందల మంది పనిచేస్తున్నారు ఉషా కోసం.
అవును, అది నేను చెప్తాను, మీరు అనాలి. ఆ బిల్డింగ్ కట్టిన తర్వాత పార్టీలు చీలిపోతున్నాయి, విడిపోతున్నాయి. అప్పుడు ఇంకో గొడవ, కొత్త గొడవ వస్తుంది. ఇక్కడ ఉషా బిల్డింగ్ అని చెప్పాను. సంకల్పం మంచిదే, ఆశయం మంచిదే, కోరిక మంచిదే. కానీ ప్రాక్టికల్గా నేనేం చెప్తున్నానంటే శరత్చంద్ర గారికి, మీ తర్వాత క్యారీ ఫార్వర్డ్ చేసేవాళ్ళు ఎవరు? బిల్డింగ్ ఇవ్వడం గొప్ప కాదు, స్థలం ఇవ్వడం గొప్ప కాదు, ఆస్తి నిర్మించడం గొప్ప కాదు. మీ తర్వాత క్యారీ ఫార్వర్డ్ చేయాలి తరతరాలుగా. దానికి మీరు గ్యారంటీ ఇవ్వలేరు, నేను గ్యారంటీ ఇవ్వలేను. అందుకని దీనికి ఒక చిన్న సవరణ చేద్దాం. స్థలము బిల్డింగు కంటే కూడా ఆంధ్ర రాష్ట్రంలో భాష మీద మక్కువ ఉన్నవాళ్ళు, భాషా ప్రేమికులు, తెలుగు భాషని పెంచి పోషించే వాళ్ళు మీ ద్వారా రచయితలందరికీ ఫ్రీగా వారు వచ్చినప్పుడు పెట్టుకునే వాళ్ళు ఎలాగో స్టార్ హోటల్స్లో ఉంటారు, ఎయిర్ ఫ్లైట్స్లో వస్తారు, ఫస్ట్ ఏసీలో వస్తారు, ఉంటారు. కానీ ఈ భాష రచన తృష్ణ ఉన్న వాళ్ళు కొంతమంది మధ్యతరగతి వాళ్ళు, ఇంకా దిగువ తరగతి వాళ్ళు, భరించలేని వాళ్ళు ప్రయాణ ఖర్చులతో వచ్చినప్పుడు వారికి ఆసరా కల్పిస్తే బాగుంటుంది. అటువంటి ఆసరాని నేను సీఎం గారితో, బుద్ధప్రసాద్ గారితో మాట్లాడి ప్రభుత్వ పరంగా చేయటానికి నేను ఆలోచన చేస్తానని చెప్తున్నాను.
అంటే నేనేమన్నానంటే, నేను చర్చిలో వెళ్ళాలి. ఉషా పత్రిక తర్వాత క్యారీ చేసేది ఎవరో కాదు, మనందరం కలిసి చేస్తాం. మనం చచ్చిపోతే మన పిల్లలు చేస్తారు, లేకపోతే మన సాహిత్యాన్ని అభిమానించి చేస్తారు. ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తున్నాం, గవర్నెన్స్ బయట ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ ఎవరు భాగస్వాములు లేరు, అందరూ భాగస్వాములుగా మనం చేస్తున్నాం. ఇది నేను ఎలా చేయాలని దగ్గర కూడా ప్లానింగ్ చేద్దాం, మనం కలిసి కూర్చొని.